సో ఇదేంటంటే Bharat Gaurav special tourist train sir. దీంట్లో మనం ఇది ప్రత్యేకంగా అన్ని ప్రాంతాల వాళ్లకు ప్రజలకు ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో తీర్థయాత్రకు Bharat Gaurav tour special tourist train ద్వారా ఐఆర్సిటీసీ ద్వారా ఇవి టూర్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు వచ్చేసి ఈ నెల పంతొమ్మిదో తారీఖు దివ్య దక్షిణ యాత్ర విత్ జ్యోతిర్లింగ అనే ప్యాకేజ్తో మనకు భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్లో రామేశ్వరం, అరుణాచలం, మదురై, కన్యాకుమారి, తిరుచి, తంజావూరు ఈ ముఖ్యమైన తమిళనాడు, kerala రాష్ట్రాలకు సంబంధించిన ఈ ముఖ్యమైన తీర్థ యాత్రలకు ప్రదేశాలకు మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది Bharat Gaurav special tourist train. దీని విశేషత ఏమిటంటే ఇందులో ఎవరైతే ట్రైన్ బుక్ చేసుకున్నారో, టికెట్ బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ట్రావెల్ చేయడం జరుగుతుంది. మిగతా వారు ఎక్కడం దిగడం లాంటిది ఎలాంటిది ఉండదు. సో కన్ఫర్మ్ టికెట్ బెర్త్ ఉంటుంది. దీంట్లో త్రీ క్లాసెస్, త్రీ కేటగిరీస్ ఉంటాయి. స్లీపర్ ఉంటుంది, థర్డ్ ఏసీ ఉంటుంది, సెకండ్ ఏసీ ఉంటుంది. దీంట్లో స్లీపర్ బుక్ చేసుకున్న వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు స్లీపర్ కేటగిరీలో ఇస్తారు. థర్డ్ ఏసీ వాళ్ళకు ఏసీ కేటగిరీలో ఇస్తారు. సో ఫుడ్ విషయానికి వస్తే దీంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్, డిన్నరు, మళ్ళీ morning evening tea, coffee, snacks ఇవన్నీ మేము అందుబాటులో ఉంచుతాము. ఫుడ్ అందరికీ సేమ్ ఉంటుంది. స్లీపర్ అయినా, థర్డ్ ఏసీ అయినా, సెకండ్ ఏసీ వాళ్ళకైనా ఫుడ్ అందరికీ సేమ్ ఉంటుంది. అన్లిమిటెడ్ ఫుడ్. ఏ మామూలుగా రైల్వేలో బాక్సెస్లో ఇచ్చి లిమిటెడ్గా ఉంటుంది, అదిలా ఉండదు. సో ఎప్పటికప్పుడు మనకు ట్రైన్లోనే ప్యాంట్రీ కాన్ ఉంటుంది. వాళ్ళే ఫ్రెష్గా ఫ్రెష్గా ఫుడ్ చేసి వాళ్ళ దగ్గరికే, పర్యాటకుల దగ్గరికి వచ్చి సర్వ్ చేయడం జరుగుతుంది. ఇంకా అకామిడేషన్ విషయానికి వస్తే మనము మన ఐటనరీ ప్రకారం ఎక్కడైతే నైట్ స్టే ఉందో అక్కడ వాళ్ళకి మనం క్లాసెస్ ప్రకారం sleeper, third A C, second A C classes ప్రకారం వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే మనం ఎగ్జాంపుల్ రైల్వే స్టేషన్లో దిగి టెంపుల్ సరౌండింగ్ వెళ్ళాలంటే అక్కడ మనకు వెహికల్స్ రెడీగా ఉంటాయి. మనకు ప్రతి కోచ్కి ఒక టూర్ ఎస్కార్ట్ ఉంటారు. ప్రతి కోచ్కి డెబ్బై మంది పర్యాటకులు టూరిస్టులు ఉంటే వారికి ఒక ఒకరు లేదా ఇద్దరు టూర్ ఎస్కార్ట్స్ ఉంటారు. వాళ్ళు ముందే వాళ్ళకు బ్రీఫింగ్ ఇస్తారు, రేపటి ప్రోగ్రామ్ ఏమిటి, ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, రైల్వే స్టేషన్ దిగినంత ఏ ఏ బస్ ఏ నెంబర్ బస్ ఎక్కాలి, టెంపుల్ వెళ్ళాక మళ్ళీ ఎప్పుడు రావాలి, టైమింగ్స్ అంతా వాళ్ళు వాళ్ళకు బ్రీఫింగ్ ఇస్తారు. వీటితో పాటు వాళ్ళకి ఎక్కిన వెంటనే ఐడి కార్డు ఇస్తారు, క్యాప్ ఇస్తారు, అంబ్రిల్లా ఇస్తారు ఐడెంటిఫికేషన్ కోసం. సో వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాగే లగేజ్ విషయానికి వస్తే వాళ్ళ లగేజ్ మన ఇప్పుడు ఎగ్జాంపుల్ రామేశ్వరం టెంపుల్కి వెళ్తే అక్కడికి దర్శనానికి ఏ టైం ఏం అవసరమో అక్కడ వెళ్ళి పూజ చేసుకుంటారు కావచ్చు, స్నానాలు చేసి రెడీ అవుతారు కావచ్చు. సో అలా అక్కడ ఏమైతే అవసరమో ఆ లగేజ్ మాత్రమే ఒక బ్యాగ్లో క్యారీ చేయొచ్చు. మిగతా లగేజ్ అంతా మన ట్రైన్లోనే ఉంటుంది. సెక్యూరిటీ విషయానికి వస్తే సీసీ కెమెరాలు ఉంటాయి, ప్రతి కోచ్కి సెక్యూరిటీ గార్డు ఉంటారు. ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఎవరి సామాను వాళ్ళకి భద్రంగా ఉంటుంది. అలాగే ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో ఇన్ని రకాల సౌకర్యాలతో అది తక్కువ డబ్బుతో పద్నాలుగు వేల ఒక వందతో ఈ టూర్ అనేది ముఖ్యమైన ప్రపంచంలోనే ముఖ్యమైన హిందూ దేవాలయాల్లో ఇవి ప్ర ప్రసిద్ధి చెందినవి. వీటిని ప్ర ఐఆర్సిటీసీ ద్వారా అందరూ ఉపయోగించుకోవాలి. దీనికి ముఖ్య ఇవి మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల గ్రామంలో ఉన్న ప్రజలకు కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలి. చాలామందికి తెలియదు, రామేశ్వరం అరుణాచలం వెళ్ళాలనుకుంటారు, ట్రైన్ టికెట్స్ దొరకవు, అక్కడికి వెళ్ళాక వెహికల్ ఎలా వెళ్ళాలి, మరి ఫుడ్ ఏంటి అనే సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి ఇబ్బందులు పడకుండా ఐఆర్సిటీసీ ద్వారా భారత్ గౌరవ్ అనే స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ ద్వారా ఈ అవకాశం మీకు కల్పిస్తున్నాము. సో ఈ అవకాశాన్ని అందరూ మన కాజీపేట, వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు, ఖమ్మం కావచ్చు, మధిర కావచ్చు, అండ్ అలాగే తెలంగాణ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అన్ని దివ్య దక్షిణ యాత్రలో అన్ని ప్రదేశాలను దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. ఇది మొత్తం సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్ ఉంటుంది. ఈ సెవెన్ నైట్ ఎయిట్ డేస్ కా మన ఎగ్జాంపుల్ పంతొమ్మిదో తారీఖు రెండు గంటలకు మన కాజీపేట వస్తుంది. కాజీపేట వచ్చినప్పుడు ఇక్కడ కాజీపేట నుంచి ఎక్కి మళ్ళీ అన్ని దర్శనాలు కంప్లీట్ చేసుకొని మళ్ళీ కాజీపేట వచ్చేంత వరకు ఒకటే అమౌంట్ ఉంటుంది. మళ్ళీ ఫుడ్కు వేరే కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్కు, అకామిడేషన్కు ఇలా అమౌంట్ వేరే వేరే తీసుకోవడం అలా ఏమి ఉండదు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కాజీపేట నుంచి ఇంతకుముందు ట్రిప్లో చాలామంది ప్రయాణికులు వెళ్ళి వచ్చారు, చాలా సో హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇలాంటి సద్వినియోగం మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళాలి, వాళ్ళు కూడా పల్లెటూరులో ఉన్న వాళ్ళకు వాళ్ళకు కూడా ఉంటుంది, మేము రామేశ్వరం వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి, ఈ దర్శనాలు చేసుకోవాలని ఉంటుంది. కానీ వాళ్ళకు సరైన గైడెన్స్ ఉండదు, ఎలా వెళ్ళాలో తెలియదు. సో అలాంటప్పుడు మా ద్వారా మా వెబ్సైట్ ఉంటుంది, మా I R C W W dot I R C T C tourism dot com website ఉంటుంది. అలాగే మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, మొబైల్ నెంబర్స్ ఉంటాయి. మీరు మా మా ద్వారా అప్రోచ్ అయితే మీకు ఎలా వెళ్ళాలి, ఎలా దర్శనాలు చేసుకోవాలనేది మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మీరు రైల్వే స్టేషన్లో, కాజీపేట రైల్వే స్టేషన్లో దిగేంత వరకు మా రెస్పాన్సిబిలిటీతో మేము తీసుకెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. కాంటాక్ట్ మా బుకింగ్ చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలంటే మీరు గూగుల్లో W W dot I R C T C tourism dot com website open చేస్తే మీకు మా వెబ్సైట్ ఓపెన్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ప్యాకేజ్ నేమ్లో మీరు ప్యాకేజ్ నేమ్ నేమ్ సెర్చ్ చేస్తే మీకు అన్ని రకాల ప్యాకేజీలు ఓపెన్ అవుతాయి. దాంట్లో దివ్య దక్షిణ యాత్ర అనే ప్యాకేజ్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకొని మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే కాంటాక్ట్ నెంబర్స్, మా కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి nine two eight one zero three zero seven four nine, nine two eight one zero three zero seven five zero ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే వెబ్సైట్లో మా ఆఫీస్ నెంబర్స్, మా ఆఫీస్ అడ్రస్, లొకేషన్ అంతా ఉంటుంది, మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
తీర్థయాత్రలకు వెళ్ళే వారి కోసం ప్రత్యేకంగా భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిదవ తారీఖు సికింద్రాబాద్ నుంచి పన్నెండు గంటలకు బయలుదేరుతుంది. ఆ ట్రైను జనగాం, కాజీపేట్, వరంగల్, ఖమ్మం, మధిరలో ఆగుతుంది మన తెలంగాణ స్టేట్లో. ఈ ట్రైన్ దివ్య దక్షిణ యాత్ర అని చెప్పేసి రామేశ్వరం, తిరువన్నమలై, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, తిరుచి, త్రివేంద్రం, తంజావూరుకి వెళ్తుంది. ఈ ఈ ట్రైన్కి ప్యాకేజ్ పద్నాలుగు వేల ఒక వంద స్లీపర్ క్లాస్కి, ఇరవై రెండు వేల మూడు వందలు థర్డ్ ఏసీకి ఉంటుంది. దీంట్లో భోజనం, morning coffee, breakfast, lunch, dinner అన్నీ కూడా ఐఆర్సిటీసీయే తీసుకుంటుంది. తర్వాత దీనికి ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా కలిగి ఉంటుంది. దీని తర్వాత భో ట్రాన్స్పోర్ట్ గుడి స్టేషన్ నుంచి హోటల్కి, హోటల్ నుంచి గుడికి ట్రాన్స్పోర్ట్ కూడా ప్రత్యేకంగా ఐఆర్సిటీసీయే చూసుకుంటుంది. సో కాజీపేట్, వరంగల్, హన్మకొండ ప్రజలకి ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రార్థన.